సో ఈరోజు ఫలితాలకు సంబంధించి మళ్ళొక ఇంట్రెస్టింగ్ ముచ్చట ఏంటంటే ఈ ఈ పోటీలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఇక బీజేపీకి ఒక పది పదిహేను వేల ఓట్లు వచ్చినాయి అనుకో, వాళ్ళు కూడా కొంత ఎంతో కొంత పోటీలు ఇచ్చారు. ఇక మిగతా ఇండిపెండెంట్లు కానీ వేరే వేరే కొన్ని ఇతర రాష్ట్రాల పార్టీలు, కొన్ని చిన్న చిన్న అనామక పార్టీల నుంచి పోటీ చేసిన చాలామందికి అయితే పెద్ద ఎత్తున ఓట్లు అయితే ఏం రాలేదు, అస్సలు ప్రభావమే చూపెట్టలేదు. అయితే మార్వాడి గో బ్యాక్ ఉద్యమంతో జరంత లైమ్ లైట్లోకి వచ్చినటువంటి తెలంగాణ శ్యామ్ అంటారు, శ్యాంసన్ అంటారు, శ్యాంసన్ అంటారు. సో పగిడిపల్లి శ్యాంసన్ అని మీకు అందరు తెలుసు. విడుత్తలై చిరుత్తైగల్ అనే కచ్చి అనే ఒక పార్టీ నుంచి పోటీ చేసిండు తెలంగాణ శ్యామ్ అంటారు కదా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తొమ్మిది వేల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది భారీ మెజార్టీతో ఇదేంది గింత పెద్ద ఓకే విజయం సాధించిన విషయం తెలిసిందే. రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతా గోపినాథ్ డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు సాధించారు. ఈ ఓట్ల సంఖ్య అన్నట్టు. సో లంకల దీపక్ రెడ్డి ఒక పదిహేడు వేల ఓట్లు. సో ఇట్లా ఇవన్నీ అయినాయి కదా. తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నూట నాలుగో స్థానం కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్ రెండో స్థానం, బీజేపీ మూడో స్థానం, తర్వాత నోటా నోటాకు నాలుగో స్థానం వచ్చింది. ఆ తర్వాత ఇక ఎన్నో స్థానం వదలదు. కానీ తెలంగాణలో ఏంది మార్వాడి గో బ్యాక్ ఉద్యమ నేతగా పేరుగాంచిన తెలంగాణ శ్యామ్ పగిడిపల్లి శ్యాంసన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసిన విషయం తెలిసిందే. ఆయన విడుతలై చిరత్తైగల్ కచ్చి పార్టీ నుంచి తరఫున పోటీ చేశారు. ఈ పోటీలో తెలంగాణ శ్యామ్ నూట నలభై మూడు ఓట్లు సాధించాడు. కాగా తెలంగాణ శ్యామ్ ఇటీవల మార్వాడి గో బ్యాక్ సమయంలో ఫేమస్ అయ్యారు. ఆయన మార్వాడీలకు వ్యతిరేకంగా ఆందోళనను కీలక పాత్ర పోషించిండు. సో వన్ ఫార్టీ త్రీ నూట నలభై మూడు ఓట్లు అయితే పడ్డాయి మరి ఆయనకు. ఇది తెలంగాణ శ్యామ్కు పడ్డటువంటి ఓట్ల సంఖ్య.